దళిత ఉద్యమనేతగా అలాగే కృష్ణమాదిగ గారి నాయకత్వంలో పనిచేస్తున్నాం. మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి స్థాపించి ముప్పై సంవత్సరాలు యొక్క ఆవిర్భావ దినోత్సవాన్ని ఈరోజు స్థానిక ఆరో వార్డులో జరపడం జరుగుతుంది. ఈరోజు మాదిగలు మాదిగ ఉపకులాల కోసం చిన్న ఈదుమూడి గ్రామంలో మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారు స్థాపించడం జరిగింది. ఈరోజు రెండు వేల నుంచి రెండు వేల నాలుగు వరకు వర్గీకరణ జరిగింది. అనేక మంది మాదిగలు మాదిగ ఉపకులాలు కూడా ఉప- ఉపయోగం పడ్డారని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. ఈరోజు దాంట్లో భాగంగానే కృష్ణమాదిగ గారు వితంతులకు పెన్షన్లు కానీ అలాగే ఆరోగ్యశ్రీ కానీ రావడం కృష్ణమాదిగ గారి నాయకత్వంలో జరిగింది. ఈ రోజు ఈ యొక్క ముప్పై సంవత్సరాల్లో కూడా ముప్పై సంవత్సరాల్లో కూడా అనేక ఉద్యమాలు, ఆ యొక్క ఉద్యమ ఫలితాలు కూడా పొందడం జరిగింది. ఈరోజు కృష్ణమాదిగ గారి నాయకత్వంలో బ- ముప్పై సంవత్సరంలో మేము వర్గీకరణ కూడా మోదీ గారి నాయకత్వంలో, ఆంధ్రప్రదేశ్ చంద్రబాబు నాయుడు గారి ముఖ్యమంత్రి ఆధ్వర్యంలో వర్గీకరణ జరుగుతుందని కూడా ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం. మా యొక్క ముప్పై సంవత్సరాల ఉద్యమ ఫలితం ఈ యొక్క రెండు వేల ఇరవై నాలుగులో ప్రధాని మోడీ గారు ఇచ్చిన మాటకి కట్టుబడి వర్గీకరణ చేయాలి. అది కృష్ణమాదిగ గారి నాయకత్వంలో వర్గీకరణ చేయాలి. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు కూడా ఇచ్చిన మాటను వర్గీకరణ చేసి నిలబెట్టుకోవాలని కూడా ఈ సందర్భం తెలియజేసుకుంటూ, ఈ సమయంలో మరోసారి కృష్ణమాదిగ ఫలితాలే ఈ యొక్క ఆరు వేల పెన్షన్లు కానీ ఆరోగ్య ఆరోగ్యశ్రీ కానీ వచ్చిందంటే అది కృష్ణమాదిగ గారి దయవల్లని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటాం.